Hi friends, welcome to KEERTHI NILSHIKA study circle. AP TET 2024 SGT paper 7/10/2024 మార్నింగ్ SHIFTలో జరిగిన తెలుగు సైకాలజీ బిట్స్ ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎంత యూజ్ అవుతుంది, నెక్స్ట్ రాసే ఎగ్జామ్స్ వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది. ఫస్ట్ బిట్ చూసుకున్నట్లయితే do do Basavanna పాఠం ఇతివృత్తం ఏంటి అని అడిగాడు. సంస్కృతి. ఇది 6th క్లాస్లో 11th లెసన్లో ఉందండి. నెక్స్ట్ క్వశ్చన్, దేవిప్రియ బిరుదు ఎవరికి కలదు? షేక్ కాకా హుసేన్. ఆన్సర్ ఇది 8th class 9వ పాఠంలో చిరుమాలిన్యం అనే లెసన్లో ఉంది, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ బిట్, నూరు చిలుకలు ఒక్కటే ముక్కు, ఇది పొడుపు కథ అనిచ్చి నూరు చిలుకలు ఒక్కటే ముక్కు అనేది ఏంటంటే ఆన్సర్ పళ్ళ గుత్తి. నెక్స్ట్ బిట్, మీది హల్లుతో కూడడం అనేది సంశ్లేషం ఆన్సర్. ఫిఫ్త్ బిట్, పలుకు నానార్థాలు ఏంటి అని అడిగాడు. నానార్థాలు మాట, ముక్కు. నెక్స్ట్ బిట్, పతాకం పర్యాయ పదాలు కేతనం, ధ్వజం. నెక్స్ట్ బిట్, సంపదలు పద్యాన్ని ఆర్డర్లో పెట్టాలి అని ఒక క్వశ్చన్ ఇచ్చాడు. ఎయిత్ బిట్, వివృతాలు సంవృతాలు పరస్పరం అని ఇలాగా ఒక బిట్ అయితే ఇచ్చాడండి. నైన్త్ బిట్, పరుషాలు లేని పదం, ఆన్సర్ విజ్ఞానం. 10th bit, కాంక్ష వికృతి అడిగాడు, ఆన్సర్ ఖర్చు. నెక్స్ట్ బిట్, రెండు పదాల మధ్య అర్థవంతమైన సంబంధం, ఆన్సర్ విభక్తులు. నెక్స్ట్ బిట్, తెరువరి అర్థం బాటసారి, తెరువరి అర్థం బాటసారి. నెక్స్ట్ బిట్, ఆకులన్ బ్రోలి సంధి ఏంటని అడిగాడు. ఆన్సర్ సరళ దేశ సంధి. సంధిలో ఒకసారి చూసుకోనండి, సంధిలో ఒక బిట్ అయితే వస్తుంది కంపల్సరీగా. నెక్స్ట్ బిట్, అష్టదిక్కులు దశకంఠాలు ద్విగు సమాసంకి చెందినది అని అడిగాడు బిట్. అందులో ఆప్షన్స్లో అష్టదిక్కులు దశకంఠాలు అని ఇచ్చాడు. ఆన్సర్ అష్టదిక్కులు దశకంఠాలు. నెక్స్ట్ బిట్, మధ్యమ పరుషకి చెందినవి. ఆప్షన్స్ వెళ్ళాను, వెళ్ళాయి, వెళ్ళాము, వెళ్ళావు అని ఇచ్చాడు. ఆన్సర్ వెళ్ళావు. నెక్స్ట్ బిట్, వర్తమాన అసమాపక క్రియ. ఆన్సర్ శత్రర్థకం. నెక్స్ట్ బిట్, ఒక గుక్కలో పలికేది పలుకు మేర. నెక్స్ట్ బిట్, చంపకమాలకు ఈ క్రింది వాటిలో సంబంధించినది. ఆప్షన్స్ ఇచ్చాడు. అందులో యతిస్థానం 11వ ప్రాస నియమంలో ఉంటుంది ఆన్సర్. నెక్స్ట్ బిట్, కర్తరి కర్మణి వాక్యం. గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం అనే ఉద్యమం నడిపించారు. దీని మీద ఒక బిట్ వచ్చిందండి. నెక్స్ట్ బిట్, అపరిచిత పద్యం మీద 2 మార్క్స్కి ఇచ్చాడు. నెక్స్ట్ అపరిచిత గద్యం మీద 2 మార్క్స్కి ఇచ్చాడు. ఒకసారి పద్యాలు చూసుకోండి. నెక్స్ట్ బిట్, కుడి చేతితో రాసే వ్యక్తి ఎడమ చేతితో కూడా రాయడం అనేది ఏ బదలాయింపు అని ఇచ్చాడు. అది ద్విపార్శ్వ బదలాయింపు ఆన్సర్. నెక్స్ట్ బిట్ చూసుకున్నట్లయితే చదవడంలో రుగ్మతను ఏమంటారు? డిస్లెక్సియా అంటారండి. నెక్స్ట్ బిట్, క్యాట్ పరీక్షను ఎవరు రూపొందించారంటే L Bellas and SS Bellack. Next bit, ECCE ఇది ప్రతి ఎగ్జామ్లో ఇస్తున్నాడండి, చాలా ఇంపార్టెంట్ బిట్. ECCE abbreviation ఏంటంటే early child care education. Next bit, Sarvepalli Radhakrishnan విద్యార్థి మిత్ర ఉద్దేశం, దీని మీద ఒక బిట్ ఇచ్చాడు. 27th bit, ఏపీలో CCE ఎప్పుడు అమలు చేశారు అంటే 2012 to 2013 answer. Next bit, LAD అనేది ఎవరికి చెందినది? చామ్స్కీ అండ్ చామ్స్కీ భాషా సిద్ధాంతానికి చెందినదండి. లాడ్ అంటే L for language, A for acquisition, D for devices అండి. నెక్స్ట్ బిట్, బ్రూనర్ ఏ ప్రేరణకు అధిక ప్రాధాన్యత ఇచ్చాడు అని ఒక బిట్ అయితే వచ్చింది. నెక్స్ట్ బిట్, ప్రారంభ స్థాయిలో సమయ భావన అనేది మూర్త సరళ ఆన్సర్. నెక్స్ట్ బిట్, తన ఆలోచన ప్రక్రియ తనకు తానుగా ఆలోచించడం అనేది ఏంటని ఇచ్చాడు, స్వబుద్ధి answer. Next bit, BMP film format అర్థం bit map file answer. Next bit, నిజ జీవితంలో సమస్యలకు పరిష్కరించుకోవడం అనేది చారిత్రాత్మక పరిశోధన అని అన్నది ఎవరు అని ఒక బిట్ ఇచ్చాడండి. ఏదైనా నేను ఆన్సర్ చేయనట్లయితే మీకు ఆన్సర్ తెలిసి ఉంటే కరెక్ట్గా కామెంట్ చేయండి.
నెక్స్ట్ అభ్యసనం అంటే అనుభవం, శిక్షణ ద్వారా ప్రవర్తనలో జరిగే మార్పు. దీన్ని హిల్గార్డ్ హంటర్ రూపొందించారు. అభ్యసన ఆన్సర్ హిల్గార్డ్ హంటర్ అండి. 35th bit Vygotsky ZPD సామీప్య వికాస మండలం. జెడ్పిడి అబ్రివేషన్ అడుగుతున్నాడండి. ZPD abbreviation zone proximal development. Z for zone, P for proximal, D for development. Answer. Please like చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టే వీడియోస్ మీకు వెంటనే వచ్చేస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.